భారత్ పాక్ మధ్య జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలోని భాగంగా మ్యాచ్లో ఊహించని గెలుపును భారత్ సొంతం చేసుకుంది. అత్యద్భుతమైన గెలుపును విరాట్ కొహ్లి భారత జట్టుకు అందించాడు. విరాట్ కొహ్లి మాత్రమే కాదు, ఆల్రౌండ్ ప్రదర్శనతో భారత్ అదరగొట్టి మొత్తం ప్రపంచాన్ని ఉడికించింది. ఈ క్రమంలో పాకిస్తాన్ జట్టు నిన్న న్యూజిలాండ్ వర్సెస్ బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఏదైతే ఉందో ఆ మ్యాచ్లో బంగ్లాదేశ్ ఓడిపోవడంతో బంగ్లాదేశ్ పాకిస్తాన్ అఫీషియల్గా out of the race. New Zealand, Bharat ఈ రెండు కూడా సెమీఫైనల్స్లోకి అడుగుపెట్టేశాయి. ఈ క్రమంలో పాకిస్తానీ ఆటగాళ్లు షాకింగ్ కామెంట్స్ చేశారు. అసలు ఇంతకీ వాళ్ళు ఏమన్నారంటే, మొదటగా ఆ జట్టు సూపర్ డూపర్ స్టార్ బౌలర్ అయిన షాహిన్ ఆఫ్రిది మాట్లాడుతూ, విరాట్ కొహ్లి లాంటి ఆటగాడిని నిలువరించడం మా తరం కాలేకపోయింది. అయితే ఆ ఒకవేళ కనుక విరాట్ కోహ్లీని కనుక మేము కనుక నిలువరించుంటే చాలా బాగుండేది. కాకపోతే మేము చేసిన ఫీల్డింగ్ తప్పిదాల కారణంగా మేము భారీ మూల్యం చెల్లించుకున్నాం. ఛాంపియన్స్ ట్రోఫీలో ఈ రకంగా మేము సెమీఫైనల్ నుంచి వైదొలుగుతామన్న విషయం అయితే మేము అస్సలు ఊహించలేదు. నా సాయశక్తిలా మేము ప్రయత్నించాము అంటూ మాట్లాడాడు. ఇక ఆ తర్వాత బాబర్ అజం వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఈ రో ఈసారి అంటే ఛాంపియన్స్ ట్రోఫీలో మేము ఆతిథ్యం ఇస్తున్న సమయంలో మేమే సెమీఫైనల్స్లోకి వెళ్ళకపోవడం దురదృష్టకరం. న్యూజిలాండ్తో మ్యాచ్లో కానీ భారత్తో మ్యాచ్లో కానీ మేము ఆడి ఆడాల్సింది రాణించాల్సింది చాలానే ఉంది. కానీ ఆ విషయాన్ని మేము విస్మరించాం. అంతేకాకుండా ముఖ్యంగా చెప్పాలంటే మేము ఆ రాసించిన మేర రాణించలేకపోయామంటూ బాధపడ్డాడు. ఇక ఇమామ్ ఇమామ్ ఉల్ హక్ మాట్లాడుతూ, అంటే పాకిస్తాన్ జట్టు ఓపెనర్ అయిన ఇమామ్ ఉల్ హక్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు చాలా వైవిధ్యభరితంగా వాళ్ళ జట్టును వాళ్ళు తయారు చేసుకున్నారు. అయితే ప్రాక్టీస్ సెషన్స్లో కూడా వాళ్ళు నిజమైన గేమ్ ఆడుతూనే కనిపించారు. అయితే భారత్ చేతిలో ఓటమి పాలవ్వటం మేము తీసుకోలేకపోతున్నాం. మా జట్టు ఆటగాళ్ళు అలాగే మా జట్టును అభిమానించే ఎన్నో కోట్ల మంది మా దేశస్తులు కూడా ఈ విషయాన్ని, ఈ నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. కానీ ఒక్కొక్కసారి దురదృష్టం లేదా టైం బాగోకపోతే ఇలాగే ఉంటుంది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీ మాకు కొండంత నిరాశను మిగిలించింది అంటూ పేర్కొన్నాడు.